ఓం నమ ఓం నమో నారాయణాయ క్మనివరణ నరదృష్టినివరణ కాళభైరవాయ నమో నమ ఓం కాళకాయ విద్మహే కాళాతీతాయ ధీమహ తన్నో నరదృష్టివరణ కలభైరవ ప్రచోదయాత్ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాల భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకులకు అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెల ఒకటవ తారీఖు నుండి డిసెంబర్ నెల ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము అందరికీ నూతన ఆంగ్ల సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో అందరికీ శుభాన్ని జయాన్ని ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ప్రసాదించాలని మనం మనసారా కోరుకుందాం ఇక్కడ విశేషం ఏమిటయ్యా అనగా మనకు క్యాలెండర్ పంచాంగం చెప్పుకుంటున్నాం మనకి ఇక్కడ గురువారం రోజు ప్రారంభమవడం అందులో ఒకటవ తారీఖున రోహిణీ నక్షత్రం అయింది గురువారం రోజున రోహిణీ నక్షత్రము అందులో గురువారము గురు అంటే గురువు యొక్క రోజు చంద్రుడి యొక్క నక్షత్రము అంటే విశేషమైనటువంటి గజకేసరి యోగము ఈ సంవత్సరం అందరికీ ప్రసరిస్తుందని చెప్పి గమనించాలి అలాగనే మనకు ఉగాది పండగ శ్రీ పరాభవనామ సంవత్సరము కూడా గురువారం ప్రారంభమవుతుంది ఇది చాలా విశేషంగా గమనించగలగాలి కనుక ఈ సంవత్సరము విద్యార్థి విద్యార్థులకు ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు నూతనమైనటువంటి అత్యంత ఆధునిక టెక్నాలజీని నేర్చుకునేటువంటి వారందరికీ వ్యవసాయ సోదరి సోదరీ అందరికీ సువర్ణపు యుగంగా భావించగలగాలి ద్వాదశాసుల్లో గ్రహ గమనాన్ని సరి వీక్షింపచేద్దాం మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి సింహరాశిలో కేతు సంచార స్థితి ధనుసరాశిలో చతుర్గ్రహ కూటమి రవి కుజ బుధ శుక్ర సంచార స్థితి కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని భగవానుని సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మేషరాశి వారికి ఈ ఉగాది పండగ దగ్గర నుంచి వారి యొక్క ఆదాయ వ్యయాలు ఎలా ఉంటున్నాయో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఆదాయం పదకొండు వ్యయం ఐదు అంటే ఒకవైపు ఏలనాటి శని ప్రారంధ సంచార స్థితిలో ఉండగా అద్భుతమైనటువంటి ఆనందానికి ఐశ్వర్యానికి సంపాదనకు కొదవలేదు అని చెప్పి మనకు జ్యోతిర్విజ్ఞానం తెలియజేస్తుంది కనుక ఈ జనవరి నుండే మీకు అలాంటి ఆదాయ వనరులు బ్యాంకు లోన్లు స్థిరాస్తులు చరాస్తులు కూడా పెట్టబోతున్నారు అంటే మనం పదకొండు రూపాయలు సంపాదిస్తే కేవలం ఐదు రూపాయలు ఖర్చు అవుతున్నాయి ఆరు రూపాయలు మిగులుతున్నాయి కనుక స్థిరాస్తులు చరాస్తులు వాహనాలు ఆభరణాలు క్రయ విక్రయాలు యోగదాయకంగా ఉండే పరిస్థితి ఉంటుంది అలాగనే ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియజేస్తుంది రాజ్యపూజ్యం రెండు అవమానం నాలుగు కనుక దయచేసి అప్పులు ఇవ్వద్దు అప్పులు కూడా తెచ్చుకోవద్దు దీనివల్ల అప్పులు ఇచ్చి శత్రువులను మూట కట్టుకునే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది కనుక ఈ ఆంగ్ల సంవత్సరం నుండి మరియు ఉగాది పండగ నుంచి మీ జీవితంలో ఎనలేనటువంటి మంచి మార్పులు రాబోతున్నాయి కారణం ఏమిటా అనగా ఆదాయము పుష్కలంగా ఉంది ఖర్చును తగ్గించుకోవడం సమయ పాలన వృత్తులలో ఉద్యోగాలలో వ్యాపారాల్లో ప్రమోషన్స్ రావడం బ్యాంక్ లోన్లు సమయానికి అందడం మీరు ఏదైతే పనులు చేస్తున్నారో వాటిలో అనంతమైన సంపద కలగడం రుణ సమస్య రోగ సమస్యలు తొలగిపోవడం జరుగుతుంది కనుక మీరు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉన్నారు ఇలాంటి కాల సమయంలో మంచి స్థిరాస్తులను చరాస్తులను వాహనాలను షేర్లను క్రయ విక్రయాలు యోగదాయకం సాఫ్ట్వేర్ రంగంలో ఉండబడినవారు హార్డ్వేర్ రంగంలో ఉండబడినవారు వ్యవసాయ సోదరి సోదరీమణులు గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి వారు డాక్టర్లు ఆహార ఉత్పత్తులు సంపూర్ణమైనటువంటి మెకానికల్ రంగంలో ఉండబడినవారు అదే కాకుండా రాజకీయ క్షేత్రంలో ఉండబడిన వారందరికీ కూడా ఈ యొక్క ఆంగ్ల సంవత్సరము చాలా బంగారు భవిష్యత్తు రోజులు ఉన్నాయని చెప్పి గమనించగలగాలి కనుక మనకు గురువారం రోజున జనవరి గురువారం రోజునే మనకు ఉగాది పండుగ ప్రారంభం అవుతుంది కనుక శ్రీ మేధా దక్షిణామూర్తి స్వామి యొక్క దర్శనము ఛాయా చిత్రాన్ని రోజు దండం పెట్టుకోవడం వలన సకాల శని దోషం తొలగి అంటే ఒకవైపు ఏలనాడు శని ఉండినను గురువు యొక్క ఆశీస్సుల వలన ఉన్నతమైన స్థితి మీరు పొందబోతున్నారో అని చెప్పి గమనించాలి ఈ ఆంగ్ల సంవత్సరం అంతనూ కూడా అందరము కూడా వీలైనంత వరకు తల్లిదండ్రుల యొక్క సేవ తల్లిదండ్రులతో సత్ప్రవర్తన తల్లిదండ్రులను ఎవరైతే గౌరవిస్తారో వారందరికీ యోగం కలుగుతుంది అలాగనే మనకు దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం ప్రతి గురువారం పూట శ్రీ మేధా దక్షిణామూర్తి స్వామివారిని స్మరణ ప్రతి గురువారం రోజున మహాదేవుడికి రుద్రాభిషేకము అలాగనే గానగాపుర దర్శనము వీలైతే అరుణాచల క్షేత్ర స్వామి వారి యొక్క దర్శనం ఎవరైతే చేసుకుంటారో ఈ సంవత్సరంలో పరిపూర్ణమైనటువంటి గురువు యొక్క ఆశలు కలిగి విద్యలో ఉద్యోగంలో ఐశ్వర్యంలో వ్యాపారంలో కొదవ ఉండదు అని చెప్పి గమనించగలగాలి ఇంకా మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఒక్కొక్క నెలలో మనకు ఒక్కొక్క కాళాభైరవ స్వామివారు ఉంటారు ఆ కాళాభైరవ స్వామికి స్మరణ ధ్యానము కూష్మాండ దీపము నారికేల దీపము పిండి దీపాన్ని గండా దీపాన్ని ఒక్కొక్క నెలలో ఒక్కొక్క విధంగా మనం పెట్టుకోగలిగినట్లయితే సంపూర్ణమైనటువంటి స్వామివారికి ఆశలు కలిగి ఎవరి ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా అష్ట కష్టాలు లేకుండా ప్రాప్తి కలుగుతుందని చెప్పి గమనించాలి ఈ యొక్క పాత్ర కాలభైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్ర అంటే ఈ యొక్క పాత్రలో అనేక రకముల యంత్రములను అచ్చు వేయడం జరుగుతుంది ఒక పాత్రను ఇంట్లో ఉంచుకొని పూజ చేసిన తదనంతరము ఇలా ఒక్కసారి శబ్దం చేస్తే ఈ పాత్రలోంచి ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ ఓంకార శబ్ద దృఢటం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి చక్రాలు వికసింపచేయడం ఆనందం కలగడం దురదృష్టం దూరం కావడం అదృష్టం అద్భుతమైన యోగం కలిగి మనకు అనుకున్న అన్ని పనులు విజయం సాధించడం జరుగుతుంది కనుక ఈ అక్షయ పాత్రను రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఇంట్లో ఉంచుకుందాం స్వామి స్మరణ చేద్దాం సకల అష్టకష్టాలకు స్వస్తి పలుకుదాం అష్టైశ్వర్య స్వాగతం పలుకుదాం అలాగని మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరముల జాతకాన్ని వ్రాసి సవివరంగా సంపూర్ణంగా మీకు ఎక్స్ప్లెయిన్ అంటే ఉదాహరణగా చెప్పడం జరుగుతుంది అలాగే మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉంటున్నాయో తెలియజేయడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితిగతులను చెప్పుకుంటూ అలాగనే రామాణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా కాళభైరవ చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకు ఉగాది పండుగ దగ్గర నుంచి ఆదాయము వ్యయము రాజపూజ్యము అవమాన కార్యక్రమాలను ఎలా నివారించుకోవాలి ఐశ్వర్యాన్ని ఎలా పొందుకోవాలో ముందుగానే తెలుసుకుందాం అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శుభం జయం లాభం ఐశ్వర్యం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం వచ్చినాం శతమానం భావతో శతాయపురుష పురుష సతేంద్రియ యుషేవేంద్రియే ప్రతితిష్ట నూతన ఆంగ్ల సంవత్సరాంతం ఆయురారోగ్యం ఐశ్వర్యం దేహిమే కాలభైరవ యన హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అందకన్నా ముందుగా మా ఆధ్యాత్మిక వీడియోలు మీరు చూడాలనుకుంటున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగనే ఘటసింపలు ప్రజ చేయండి అలానే అనే బటన్ కూడా తెలియజేయండి భగవద్బంధులకు మిత్రులకు ఈ ఆధ్యాత్మిక సమాచారం చేరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి